ఓటేస్తావా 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 ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు సిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా బురిడీల కోసం బుద్ధి లేకుండా ఓటేస్తావా కన్న బిడ్డల రేపట్టి మింగేసి కాటి సుఖ పడతావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి కిక్కి ఓటేస్తావా రెండు వేల నోటు నిలబెడతాదా నిండు బతుకుని ఐదు ఏళ్ల పాటు నీ కెడతాదా మింగతు అడ్డగాడిదా అర్ధం వేల నోట్లు వాడు పంచేదెందుకు వెళ్ళి వేల కోట్లు మళ్ళీ బొక్కేటందుకు ఓటేస్తావా ఒళ్ళు కొక్కి ఓటేస్తావా ఓటు వేసి నువ్వు చూపెడతావా సూపుడు వేలు గద్దె నెక్కినే తు పెడతాడో మధ్యన వేలు పిచ్చ మార్చలేనుగా మార్చలేనుగా లంచొండినేమి అనలేవు కొడక ముందు లంచం తీసుకుంది నువ్వే కనక ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా స్తావా కళ్ళు నెట్టికెక్కి ఓటేస్తావా సిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా బురిడీలు చూసి బుద్ధి లేకుండా ఓటేస్తావా కన్న బిడ్డలా రేపట్ని మింగేసి కాటికెళ్ళి సుఖపడతావా ఓటేస్తావా బొళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా What is that?